Hello friends, welcome to Sainika Jobs Adda. నేను Sanjay Reddy, retired air force. Very very good news అండి. అగ్నివీర్ ర్యాలీ 2024కు సంబంధించిన నోటిఫికేషన్ అతి త్వరలోనే రాబోతుంది అనమాట. దీనికి సంబంధించిన సంకేతాలు కూడా మన ఆర్మీ వెబ్సైట్ నుంచి కావచ్చు, ఆర్మీ యొక్క ట్విట్టర్ అకౌంట్ నుంచి కావచ్చు, మనకు ఆల్రెడీ వెలువడ్డాయి. Right. So army Agniveer notification మరెంతో దూరం లేదండి. ఎవరైతే ఈ ఏజ్ క్రైటీరియాలో ఉన్నారో, వెయిట్ చేస్తున్నారో అగ్నివీర్ నోటిఫికేషన్ కోసం, ఇంకా అయితే అస్సలు లేట్ చేయదండి. సో ఏ టైంలో అయినా మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందండి. ఏ టైంలో అయినా రిజిస్ట్రేషన్ చేసుకోండి అనే ఒక నోటీస్ వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి సో మీ ప్రిపరేషన్ అనేది ఎగ్జామ్ ఓరియంటెడ్గా పర్ఫెక్ట్గా ఇప్పటి నుంచే స్టార్ట్ చేసుకోండి అనేది కోరుతున్నారు. రైట్. సో ఇక్కడ మనము వీడియోలో మన అగ్నివీర్ నోటిఫికేషన్ సంబంధించిన రిజిస్ట్రేషన్స్ మోస్ట్లీ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, దానికి సంబంధించిన ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చేదానికి సంబంధించి ఆ ఏజ్ క్రైటీరియా ఏ విధంగా ఉండొచ్చు, దాని తర్వాత వచ్చేసి మనకు ఎగ్జామినేషన్ డేట్స్ మోస్ట్లీ ఎప్పుడు ఉండొచ్చు, తర్వాత వేకెన్సీస్ సంగతి ఏంటి, ఆ తర్వాత వచ్చేసి డాక్యుమెంటేషన్ ఏమేం డాక్యుమెంట్స్ మనం ఫస్ట్ రెడీ చేసుకోవాలా, సో that మనము ప్రాపర్గా మన పేరు ఇవన్నీ రిజిస్టర్ చేసుకోవాలి ఆర్మీ వెబ్సైట్లో అనే విధంగా నేను ఈ వీడియో అందరికీ తెలియజేస్తున్నాను. రైట్. చూడండి, ఇంకో విషయం ఏంటంటే పర్మనెంట్ అయితే లేదని చాలామంది సందేహం ఉంది. రైట్. సో యాజ్ యూజువల్గా పర్మనెంట్ అనే కాన్సెప్ట్ మీద కూడా కాస్త నేను ఒక చిన్న టిప్ అనేది ఇవ్వబోతున్నాను. సో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు, ప్రతి ఒక్కరికి వీడియో అందేలా షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. రైట్. సో వీలైతే మనకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టడం కూడా మర్చిపోవద్దు బాయ్స్. రైట్. చూద్దామండి, ఇక్కడ మనకు వచ్చేసి అగ్నివీర్ నోటిఫికేషన్కి సంబంధించి ఇప్పుడు వచ్చే అప్డేట్ ప్రకారం అయితే మనకు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ కోసం రెడీ అవుతున్నాము. ఆల్రెడీ ఒక క్లర్క్ సంబంధించి ఒక నోటీస్ రావడం జరిగింది. త్వరలోనే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుందనేసి ఆర్మీ వెబ్సైట్ అకౌంట్ ట్విట్టర్ అకౌంట్లో అయితే మనకు చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. దానికి తోడు ఆర్మీ వెబ్సైట్స్ యొక్క చెకింగ్ నడుస్తూ ఉందండి. ప్రాపర్ ఫంక్షనింగ్ నడుస్తుందా లేదా అనేది ఆర్మీ వెబ్సైట్లో కాస్త చెకింగ్ నడుస్తుంది. ఏజ్ క్రైటీరియా ప్రాపర్గా చేసేదానికి ఈ మధ్యన చూసింటారు మీరు 17.5 to 54 అనేసి, అవన్నీ కాదండి, అప్లై అని కూడా రాస్తుంటారు పక్కన. అప్లై చేస్తే అప్లై కూడా అవుతుంది, బట్ అలా కాదు, మనకు ఇవన్నీ చెకింగ్ నడుస్తుంది. సో that perfect next వచ్చే నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత ఇలాంటి ప్రాపర్ మిస్టేక్స్ అనేది ఏం రాకుండా జరిగేదానికోసం. రైట్. సో మనం చూద్దాం. రైట్. సో ఓకే, ఇక్కడ మనకు అగ్నివీర్ కోర్సు ఏదైతే ఎగ్జామినేషన్ ఉందో 2024కు సంబంధించి one of the best course అనేది మీ ముందుకు జనవరి 15th launch చేయబోతున్నామండి. రైట్. బెస్ట్ కోర్స్ అంటే బెస్ట్ కోర్సు. అగ్నివీర్కు సంబంధించి యాజ్ యూజువల్గా మనందరికీ తెలిసిన విషయమే, వాళ్ళ అండర్స్టాండింగ్ లెవెల్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే 10th class యావరేజ్గానే చదివి ఉంటారు కాబట్టి. సో అండర్స్టాండింగ్ లెవెల్కు తగ్గట్టు 0 లెవెల్ నుంచి ప్లస్ మైనస్ దగ్గర నుంచి మ్యాథమెటిక్స్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, ఇక జీకే జిఎస్ అనేది నేను చెప్పే క్లాసెస్ కావచ్చు, వన్ ఆఫ్ the perfect వేలో కోర్సు డిజైన్ చేసి మీ ముందుకు తీసుకుని రావడం అయితే జరుగుతుంది. జనవరి 15th అనేది లాంచింగ్ డేట్ ఉంటుందండి. రైట్. సో లాంచింగ్ ఆఫర్ కోసం అయితే అస్సలు అస్సలు మిస్ అవద్దండి. ఎందుకంటే అగ్నివీర్ సంబంధించి లేటెస్ట్ ప్యాటర్న్ ప్రకారం ఈ కోర్స్ అనేది మీకు చెప్పబడుతుంది, రైట్? సో కోర్స్ ఒకటే కాదు, ఈ కోర్సులో భాగంగా మీకు కొన్ని క్వశ్చన్ పేపర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయబడతాయి, కరెంట్ అఫైర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయబడతాయి. లాస్ట్ మనం గమనించాం, కరెంట్ అఫైర్స్ సంబంధించి చాలా చాలా క్వశ్చన్స్ డైరెక్ట్గా పడ్డాయి అన్నమాట. సో ఆ లెవెల్ ఆఫ్ ప్యాటర్న్లోనే నేను మీకు కోర్స్ అనేది అందివ్వబోతున్నాను అనమాట. సో ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ కోర్సులో మీకు క్వశ్చన్ పేపర్స్ యొక్క ఎగ్జామినేషన్ కూడా మీకు కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. The best course అండి. ఒక్కసారి లాంచ్ అయిన తర్వాత మీరే గమనిస్తారు. ఇందులో లైవ్ క్లాసెస్ కూడా ప్రోగ్రామింగ్ అనేది ఉందండి, రైట్? సో దయచేసి సైనిక యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు, అసలు మర్చిపోవద్దు. చాలా చాలా బెనిఫిట్ కానుంది సైనిక యాప్ మీకు. అగ్నివీర్ టెక్నికల్ కావచ్చు, జీడీ కావచ్చు, రైట్? సో ఓకే, మనము ఒకసారి చూద్దామండి. మనకు ఈ యొక్క రిజిస్ట్రేషన్ వీటి గురించి మాట్లాడుకునేటప్పుడు ఎప్పుడు ఉండొచ్చు, ఏమేమి ఉండొచ్చు, ఏ ఏ టైంలో ఎగ్జామ్స్ ఉండొచ్చు అంటే ప్రీవియస్గా ఒకసారి మనం చూస్తే లాస్ట్ టైం మనకు నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది? 15th ఫిబ్రవరి వచ్చింది. సరే, అప్లికేషన్ 16 నుంచి బిగిన్ అయ్యాయి. లాస్ట్ డేట్ 20 ఇచ్చాడు, ఇంకొక 5 రోజులు అట్లా పెంచారు. ఓకే, అడ్మిట్ కార్డు అప్రాక్సిమేట్గా మనకు 5th are 6th ఈ టైంలో మనకు అడ్మిట్ కార్డు ఇవ్వడం జరిగింది. కొంతమంది కాస్త లేట్గా వచ్చింది, don't worry, అక్కడ ఇష్యూ ఏం కాదు, రైట్? ఎగ్జామ్ డేట్ వచ్చేసి మనకు 17th April ఇవ్వడం జరిగింది లాస్ట్ ఇయర్. రిజల్ట్ వచ్చాయి మనకు మే 20 ఆ టైంలో రిజల్ట్ వచ్చాయి. పిఎఫ్టీ అవుట్ అయింది మనకు 28 ఆఫ్ ఏప్రిల్ పిఎఫ్టీ జరుగుతుంది ఈ పర్టికులర్ డేట్స్లో అని ఇవ్వడం జరిగింది. ఆర్మీ పిఎఫ్టీ స్టార్ట్ అయింది మనకు జూన్ నుంచి స్టార్ట్ అయిందండి, జూన్ నుంచి స్టార్ట్ అయింది. డిఫరెంట్ డిఫరెంట్ ఏఆర్ఓస్లో డిఫరెంట్ డిఫరెంట్ డేట్స్లో మనకు పిఎఫ్టీ స్టార్ట్ అయింది, రైట్? సో ఆర్మీ యొక్క న్యూ ర్యాలీ మనకు అంటే ఈ యొక్క పిఎఫ్టీ యొక్క న్యూ కొత్త అంటే సెకండ్ టైం మళ్ళీ, రైట్? ఇక్కడ 9 of June 2023. So army PFT new rally, right? So ఆ పిఎఫ్టీస్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది, I hope నాకు తెలిసి, రైట్? సో ఓకే, ఇప్పుడు army GD Agniveer first batch అయితే మనకు ఆల్రెడీ మనకు ఫైనల్ మెరిట్ 15th of September రావడం జరిగింది. అక్టోబర్లో వచ్చేసి మనకు ఫైనల్ మెరిట్ రావడం జరిగిందండి. ఆ తర్వాత వచ్చేసి ఆర్మీ అగ్నివీర్ ఫస్ట్ బ్యాచ్ ఎప్పుడు వెళ్ళారు ట్రైనింగ్కి? ట్రైనింగ్ ఎప్పుడు వెళ్ళింది? 1st of November, 1st of November అనమాట. దాని తర్వాత మళ్ళీ సెకండ్ బ్యాచ్ ర్యాలీస్ ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి. ఇది లాస్ట్ టైం మనకు షెడ్యూల్గా డేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డేట్స్ మనం ఎక్స్ప్లెయిన్ చేసాం ఇందులో, రైట్? ఇప్పుడు మనం చూస్తే చూడండి, కామన్గా ఇప్పుడు ఈసారి మాత్రము చూడండి, మనకు ఆర్మీ వాళ్ళు ప్లాన్ చేసే దాని ప్రకారం అయితే మనకు అక్టోబర్ 1లోనే వాళ్ళు ట్రైనింగ్ వెళ్ళాలి. ఈసారి ట్రైనింగ్ వెళ్ళే షెడ్యూల్ వచ్చేసి అక్టోబర్ 1లోనే ఉండాలి, రైట్? అక్టోబర్ 1, 2024లో first batch of Agniveer rally మనకు ట్రైనింగ్లో ఉండాలనే ఒక సంకేతం అయితే ఉందన్నమాట, రైట్. సో మరి అక్టోబర్ 1లోనే ట్రైనింగ్లో ఉండాలి అంటే మరి ప్రతిదీ ఒక 15 to 20 days, ఒక 30, ఒక 1 మంత్ అయితే అర్లీగానే జరగాలి కదా. లాస్ట్ టైం వచ్చేసి నవంబర్ 1 వచ్చింది, నవంబర్ 1 వచ్చింది, రైట్. నవంబర్ 1 ఉన్నప్పుడు మన ఎగ్జామ్స్ వచ్చేసి ఏప్రిల్ 17 అట్లా నుంచి స్టార్ట్ అయ్యాయి, రైట్. సో ఆ తర్వాత ఇమీడియట్గా ప్రతిదీ ఇమీడియట్గా ప్రొసీజర్స్ అన్ని ఇమీడియట్గానే జరుగుతూ పోయాయి, రైట్. స్టిల్ మనకు నవంబర్ 1కు మన ఫస్ట్ బ్యాచ్ అనేది వెళ్ళింది అనమాట ట్రైనింగ్కి, రైట్. ఇక్కడ మనకు ఈసారి మాత్రం అక్టోబర్ 1లోనే ఫస్ట్ బ్యాచ్ వెళ్ళాలి అనేసి ఒక చాలా చాలా అంటే చాలా వరకు వార్తలు అయితే ఉన్నాయి, అక్టోబర్ 1 నుంచే వెళ్ళాలి ఫస్ట్ బ్యాచ్ అనేసి, రైట్. సో ఈ లెక్క ప్రకారం మనం తీసుకుంటే మన ఎగ్జామ్స్ ఎప్పుడు ఉండొచ్చండి? మోస్ట్లీ చూడండి మనకు ఏప్రిల్లో అండ్ మేలో, నిజంగా చెప్తున్నా, ఏప్రిల్ మేలో మనకు ఎలక్షన్స్ షెడ్యూల్ అండి, ఎలక్షన్ షెడ్యూల్. మోస్ట్లీ ఈ టైంలో ఎగ్జామ్స్ అనేది ఉండకపోవచ్చు, ఎలక్షన్ షెడ్యూల్ కాబట్టి ఈ టైంలో ఎగ్జామ్ అనేది పాసిబిలిటీ తక్కువే ఉంటుంది. ఏప్రిల్ 15, ఏప్రిల్ 20 ఆ టైంలో, దాని తర్వాత. సో మనము ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎగ్జామినేషన్ మరి? ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ యుద్ధ ప్రాతిపదికన నోటీస్ అనేది జారీ చేయబడుతుంది. ఇంకా తొందరగా మనకు రిజిస్ట్రేషన్ చేసుకోండి, అప్లికేషన్స్ అనేది ఇవన్నీ రావడం జరుగుతుంది ఇంకా తొందరలో, రైట్. అలానే ఇప్పుడు మే జూన్లో పెట్టడు కదా ఎగ్జామ్స్, ఏప్రిల్ స్టార్టింగ్ అంటే మనకు మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం మార్చ్ ఎండింగ్ కావచ్చు, మార్చ్ అంటే 20 తర్వాత, మార్చ్ 20 తర్వాత, రైట్. ఏప్రిల్ 15 లోపల మనకు ఈ ఎగ్జామ్స్ అనేది ఎప్పుడైనా కండక్ట్ చేయొచ్చు, ఈ లోపలనే కండక్ట్ చేయొచ్చు. మార్చ్ ఎండింగ్ ఏప్రిల్ 15 లోపలనే ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేసేదానికి సంభావన చాలా చాలా ఎక్కువ ఉందన్నమాట, రైట్. సో ఈ ఎగ్జామ్స్ ఇప్పుడు మార్చ్ ఎండింగ్ ఏప్రిల్ 15 లోపలనే కండక్ట్ చేయాలి అంటే చూడండి మనకు రిజిస్ట్రేషన్ ఎప్పుడు స్టార్ట్ అవ్వాలండి? ఇంకా రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవ్వాలి కదా, అంటే ఎవరైతే రిజిస్టర్ చేసుకోలేదో ఆ ఏజ్ క్రైటీరియా ఉన్న వాళ్ళు ఆ రిజిస్టర్ చేసుకోవాలి అంటే మనకు అతి త్వరలోనే ఎక్కువ టైం లేకుండా అతి త్వరలో అంటే మనకు జనవరి 20 నుంచే ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవ్వాలి నా ఉద్దేశం ప్రకారం అయితే, రైట్. సో జనవరి 20 నుంచే ఈ యొక్క రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. I'm not 100% sure, right. So వాళ్ళ యొక్క షెడ్యూల్ ప్రకారం అయితే జనవరి 20 నుంచే రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేసుకోండి, లేదంటే ఇంకా అర్లీనే చెప్పేస్తారనమాట. ఇంకా తొందరగా రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేసుకోండి, 15 కావచ్చు, లేదంటే 16 కావచ్చు, 20 కావచ్చు, ఈ మధ్యలోనే రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయిపోతాయి, రైట్. సో ఆ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయిపోతాయి. రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయిపోయిన తర్వాత మనకు వచ్చేసి ఏముంటుందండి, నెక్స్ట్ నోటిఫికేషన్ వస్తుంది. లాస్ట్ టైం ఫిబ్రవరి 15 వరకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఈసారి ఫిబ్రవరి స్టార్టింగ్ వీక్లోనే లేదంటే జనవరి లాస్ట్ వీక్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం చాలా ఉంది. ఆ అవకాశం అయితే చాలా ఉంది. ఎందుకంటే మనం మార్చి 20, 25 లేదంటే 30 ఆ డేట్స్లో మనకి ఏదైనా ఎగ్జామ్ డేట్స్ వచ్చాయి అనుకుంటే అట్లీస్ట్ ఒక 45 డేస్ ముందు ఎగ్జామ్ నోటిఫికేషన్ క్లోజ్ చేయాలి. దానికంటే ఒక 20 డేస్ ముందు అయితే నోటిఫికేషన్ ఇవ్వాలి కదా. సో ఆ విధంగా తీసుకున్నా కూడా మనకు జనవరి ఎండింగ్ లేదంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లోపలనే మనకు నోటిఫికేషన్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది, 100% ఉంటుంది నా అనాలిసిస్ ప్రకారం. సరే, మరి నోటిఫికేషన్ వస్తుంది, మరి ఏజ్ క్రైటీరియా ఏంటి సార్, ఏమవుతుంది అంటే మోస్ట్లీ చూడండి, లాస్ట్ టైము 1 అక్టోబర్ 2 ఇచ్చాడు కదా, లాస్ట్ టైం 1 October 2002 ఇచ్చారు. ఒకవేళ అంటే నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే లాస్ట్ టైం ఏప్రిల్లో జరిగే ఎగ్జామ్స్, మరి ఈ విధంగా ఏప్రిల్లో ఎగ్జామ్స్ జరిగితే 1 October 2002 ఇచ్చారు. మరి ఈసారి కూడా 1 October 2003 వస్తుందా అంటే 50-50 ఛాన్సెస్. ఇంకా ఒక ముందే మనకు 1 April 2003 ఉండేదానికి కూడా అవకాశం ఉందండి. అంటే 1 October 2003 కాకుండా ఏప్రిల్ 2003 ఉండేదానికి కూడా అవకాశం చాలా అయింది. ప్రొవైడెడ్ మనకు మార్చిలోనే ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తే, అంటే మార్చ్ లాస్ట్ వీక్లో అట్లా కండక్ట్ చేయగలిగితే మనకు ఆ ఏజ్ క్రైటీరియా ఎక్కడి నుంచి కూడా ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. 1 April 2003 ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది అనమాట. అది మాత్రం మనం గమనించాల్సిన విషయం. టెక్నికల్ విషయానికి వస్తే చూడండి, ఆల్మోస్ట్ ప్రపోజల్స్ అయితే అప్పటి నుంచి 6 months బ్యాకే వెళ్ళాయి ఆర్మీకి సంబంధించి. ఈ ఏదైతే డిప్లొమా ఇలాంటి వాటిల్లో స్టడీస్ కలిగి ఉన్న వాళ్ళు అంటే కాస్త ఏజ్ ఉంటుంది. సో ఆ ఏజ్ క్రైటీరియా అనేది 23కి పెంచాలని ఒక ప్రపోజల్స్ అయితే ఆర్మీ సైడ్ నుంచి వెళ్ళాయి. అన్ని న్యూస్ పేపర్లలో ఇవి డిస్ప్లే అయ్యాయి అనమాట. రైట్. సో కన్సిడర్ చేశారా లేదా చేస్తారా అనేది స్టిల్ ఇంకా మనం ఆలోచించాల్సిన విషయమే, చూడాల్సిన విషయమే. ఒకసారి ఆ నోటిఫికేషన్ వస్తే కానీ వీటి గురించి క్లారిటీ రాదు. మోస్ట్లీ 23 years ఉండే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయని నాకు అనిపిస్తుంది. But let us wait and see, 23 ఇస్తారా 21 ఇస్తారా, కన్సిడర్ చెయ్యరా అనేది మనకు వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. రైట్. సో మరి ఇక్కడ ఈ యొక్క జీడీ క్రైటీరియా పరంగా తీసుకుంటే 17.5 to 21 years అయితే నార్మల్ ఇది అనమాట క్యాలిక్యులేషన్. రైట్. సో 21 years. Right. ఇక్కడ మనకు 1 April నుంచి కూడా ఉండే అవకాశం ఉంది. అంటే 100% ఇదే అని కాదు, బట్ ఈ యాజ్ పర్ ఎగ్జామ్స్ అనేది మార్చ్లో ఒకవేళ జరిగితే 1 April నుంచి కూడా తీసుకోవచ్చు. 2003 నుంచి ఏజ్ క్రైటీరియా తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. రైట్. సరే, మరి ఈ యొక్క మరి దీని తర్వాత వచ్చేసి మనము మీరు అతి ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్. అంటే డాక్యుమెంట్స్ ఈ రిజిస్ట్రేషన్ కోసం ఎలాంటి డాక్యుమెంట్స్ మనం రెడీ చేసుకోవాలా అనేది ఇంపార్టెంట్ అండి. రిజిస్ట్రేషన్ కోసం నార్మల్ ఫైనల్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కాదు. సో 100% చూడండి, 10th class memo, Aadhaar, right, 10th class memo, Aadhaar, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. మీ పేరు, మీ ఫాదర్ పేరు, రైట్, ఎలాగైతే 10th class memo మీద ఉందో మీ మదర్ పేరు, లేదంటే మీ ఏమన్నా 10th class memo డిఫరెంట్గా ఉందా, లేదంటే ఆధార్కు 10th క్లాస్కు ఏమైనా డిఫరెన్స్ ఉందా మీ పేరు, ఇవి 100% చెక్ చేసుకోండి. 100% ఇప్పుడే రెక్టిఫై చేసుకోండి. ఫస్ట్ థింగ్ మీరు చేసుకోవాల్సింది ఇదే. ఆ తర్వాత డాక్యుమెంటేషన్స్ అవన్నీ నడుస్తానే ఉంటే రెక్టిఫై చేసుకోవచ్చు, కానీ ఇది రెక్టిఫై చేసుకోకపోతే మాత్రం మీకు అసలు ఎంట్రీనే ఉండదు. అది మీరు గమనించాలి. అండ్ మోర్ ఓవర్ మీ మెయిల్ ఐడి, పాస్వర్డ్, మెయిల్ ఐడి, పాస్వర్డ్ అనేది ఇప్పుడిప్పుడే మీరు చెక్ చేసుకోండి. ఆల్రెడీ రిజిస్టర్ అయిన వాళ్ళు రికవర్ చేసుకోగలుగుతున్నారా లేదా, మీ మెయిల్ ఐడి పాస్వర్డ్ రెడీ చేసి పెట్టుకోండి, రైట్. మీ డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఆధార్ కార్డు, 10th class, age కరెక్ట్గా ఉందా లేదా, నేమ్ స్పేసెస్ ఉన్నాయా లేదా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మీరు ఒక చిన్న మిస్టేక్ ద్వారా మీ కల అనేది కలగానే నిలిచిపోతుంది. అది మాత్రం మీరు గుర్తుంచుకోవాలి. అమెండ్మెంట్ అనేది ఈ రోజు అమెండ్ చేస్తే రేపు అయిపోతుంది వెబ్సైట్స్లో అంటే చాలా చాలా కష్టం. అందుకే ఎర్లీగానే మీరు గమనించాల్సిన విషయం అనమాట. ఈ డాక్యుమెంట్స్ చెక్ చేసుకోవాల్సిందిగా ఒక్కసారి నేను మిమ్మల్ని అందరికీ కోరుతున్నాను అనమాట. సరే, ఇక వేరే విషయం వచ్చేస్తే చూడండి, పర్మనెంట్ అనేది 100% మీరు ఉండాలి అనుకుంటే 100% పర్మనెంట్ అవుతారు డెఫినెట్గా. There is no doubt in that. 25%లో 100% మీరు ఉంటారు, నో డౌట్ చెప్తున్నా. ఏం లాజిక్ వాడుతున్నారు సార్ అంటే ఇవన్నీ మనం చెప్పలేము. 100% మీరు పర్మనెంట్గా ఉండాలి అనుకుంటే మీరు ఉంటారండి, అది మాత్రం గమనించాలి. అసెస్మెంట్ కావచ్చు, ఏవైనా కావచ్చు, చాలా చాలా క్రైటీరియాస్ ఉన్నాయి. సో ప్రతి ఆర్మీలోకి వెళ్ళిన ప్రతి విద్యార్థి మేము పర్మనెంట్గా ఉంటాము అని కోరుకోరు. కొంతమంది ఆ టూర్ ఆఫ్ డ్యూటీలో లెక్కనే 4 సంవత్సరాలు ఉండి చేసి వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు, కొంతమంది ఉండాలనుకుంటారు. సో ఆల్మోస్ట్ పర్మనెంట్గా నువ్వు ఉండాలి అనుకో, నువ్వు ఉంటావయ్యా. ఎందుకు పాజిటివ్గా తీసుకోండి. అగ్నివీర్ ఏదో నెగిటివ్ నాలుగే సంవత్సరాలు తర్వాత మేము ఏం చేయాలి ఏం చెందాలి ఎన్ని పాసిబిలిటీస్ కాదు. పాజిటివ్గా తీసుకోండి. పాజిటివ్గా తీసుకుంటే పర్మనెంట్గా ఉండాలి అనుకుంటే ఉంటారు, లేదు అంటే బయటకు వచ్చి ఆ అమౌంట్ తీసుకొని వేరే వేరే జాబ్స్ చూసుకోండి. So nothing in that, nothing else in that. మీకు యూనిఫామ్ వేసుకోవాలని కోరుకుంటే మాత్రం ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదని నేను చెప్తున్నాను అనమాట, రైట్. సో ఇక్కడ ఈ విషయాలు ఈ వీడియోలో మీకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే చేయడం జరుగుతుంది, రైట్. అతి త్వరలోనే మీకు నోటిఫికేషన్ అనేది రాబోతుందండి, ఎక్కువ టైం లేదు. ఆన్లైన్ కోర్సు జనవరి 15th నుంచి మనము స్టార్ట్ చేస్తున్నాము with the very very basic level, plus minus దగ్గర నుంచి. ఎందుకంటే నేను గమనించాను చాలా మంది పిల్లలు ప్లస్ మైనస్ దగ్గరనే క్యాల్కులేషన్ దగ్గరనే చాలా చాలా దెబ్బతింటూ ఉంటారు. అలాంటి మంచి కోర్సు డిజైన్ చేసి, అంటే పాత కోర్సు తీసి పెట్టడం కాదు, కొత్తగా కోర్సు రెడీ చేయడం అనేది ఇంపార్టెంట్. మన SSC GD course ఉంది, అది కాదు, రైట్. మళ్ళీ కొత్తగా కోర్సు రెడీ చేసి మీకు ఎంతవరకు పనికొస్తుందో, ఎలా చెప్తే బాగుంటుందో ఆ విధంగా చెప్పి మీకు అందిస్తున్నామండి. జనవరి 15th launch అవుతుంది అనమాట. Okay guys, thank you very much. Video ప్రతి ఒక్కరికి షేర్ చేయండి నచ్చినట్లయితే. జై హింద్.